ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. నేను మీ Machiraju Ramakrishna ని. ఈరోజు గృహవాస్తు ధర్మ సందేహాలు కార్యక్రమంలో ధనగృహము అంటే ఏమిటి, షోడశ గృహాల్లో ధనగృహము అంటే ఏమిటి, సహజ సిద్ధంగానో తెలియకుండానో తెలుసో మనం ఏదైనా ఒక ప్లానింగ్ చేసేటప్పుడు తూర్పు రాజవీధి తీసుకుందాం. తూర్పు రాజవీధి తీసుకున్నప్పుడు తూర్పు అభిముఖంగా ఆ యొక్క సింహద్వారము తూర్పు ఈశాన్యంలో తూర్పులో మనం ఎక్కడైతే ఆ ప్లానింగ్ చేసేటువంటి దాన్ని బట్టి మనం ఆ యొక్క ఉచ్చస్థానం నిర్ణయించుకుని మనం ఆ ద్వారబంధం పెట్టుకుని అదేవిధంగా ఉత్తరం వైపు ఉత్తర ఈశాన్యం నుండో లేకపోతే ఉత్తరం వైపు కుబేర స్థానంలోనో ఆ యొక్క ద్వారబంధం పెట్టుకుని కిచెన్ ఏర్పాటు చేసుకుని కిచెన్లో దక్షిణం వైపు దక్షిణ ఆగ్నేయంలో యూటిలిటీలోకి వెళ్ళటానికి కానివ్వండి, లేకపోతే డైనింగ్ పక్కన ఒక యూపీవీసీ స్లైడింగ్ డోర్ ఇచ్చేసుకుని అక్కడ ఒక డోర్ ఇవ్వటం కానీ, అలా మనం మూడు వైపులా అంటే ఉత్తరము దక్షిణము తూర్పు ఎప్పుడైతే ద్వారబంధాలు ఇస్తామో అది ధాన్యగృహమే. అంటే మనం కట్టేటువంటి ఇళ్లల్లో ప్లానింగ్లో ఆల్మోస్ట్ ఒక 80% వరకు మనకు తెలియకుండానే మనం ధాన్య గృహము అనేటువంటిది నిర్మాణం చేసుకుంటున్నాము. ఇక్కడ ధాన్య గృహం వేరు, ధన గృహం వేరు. ఇక్కడ ధనగృహము అందేనన్నారు తూర్పు వైపు, ఉత్తరం వైపు, దక్షిణం వైపు మనకి ద్వారబంధాలు ఉన్నప్పుడు. ఇక్కడ ధాన్య గృహము అంటే కేవలం తూర్పు వైపు ఉండటమే. చూడండి, అబ్జర్వ్ చేయండి. ధనగృహం వేరు, ధాన్య గృహం వేరు, జయగృహం వేరు, విజయగృహం వేరు. ఇక్కడ ధనగృహము అందేందన్నారు తూర్పు వైపు, ఉత్తరం వైపు, దక్షిణం వైపు ఎప్పుడైతే ద్వారబంధాలు ఉంది నడకుంటుందో తూర్పు ఈశాన్యానికి తూర్పుకి ఎదురుగా పశ్చిమాన వెంటిలేషన్ ఉండి గృహ గర్భంలోకి వెంటిలేషన్ ఆటోమేటిక్గా వచ్చినప్పుడు అక్కడ ధనగృహము అన్నారు. యశో కీర్తి లభిస్తుంది ఇలాంటి గృహాల్లో. 100లో 80 గృహాలు మనం డిజైన్ చేసేటువంటివి ధనగృహాలే. అది వారి వారి వృత్తిని బట్టి జయగృహం డిసైడ్ చేద్దామా, ధనగృహం డిసైడ్ చేద్దామా, వారికి ఏ ఆయం పెడితే బాగుంటుంది, ఏ ఆయం కమ్యూనిటీని పెడితే బాగుంటుంది అంటే ఒక్కొక్కళ్ళ కమ్యూనిటీకి ఒక్కొక్కళ్ళ సూత్రం ఇచ్చారు. ఈ కమ్యూనిటీకి ఈ ఆయం బాగుంటుంది, ఈ కమ్యూనిటీకి ఈ సూత్రం బాగుంటుంది, ఈ ఆయం బాగుంటుంది. ఎందుకు ఇవన్నీ కూడా ఇచ్చారు అంటే ప్రామాణికంగా వాళ్ళు వాళ్ళ వృత్తుల్లో ముందుకు వెళ్ళటానికి. ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క వృత్తి ఉంది. ఆ వృత్తికి తగ్గట్టుగా ఆ యొక్క కులానికి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ఆ యొక్క వంశము అనేటువంటిది వృద్ధి అవ్వటానికి మనం ఇవన్నీ ప్రామాణికం చూస్తూ ఉంటాం. అది ఏ విధంగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ ముఖం పెట్టాలి, ఏ గణితం తీసుకోవాలి, ఏ ప్రామాణికంగా వీళ్ళకి చెయ్యాలి, వీళ్ళకి ఎంత రావాలి, ఎంతలో వస్తేనే వీళ్ళకి ఇందులో ఇముడుతుంది అనేటువంటిది పూర్తిగా చూస్తాం. కొంతమంది చూస్తాం ఆయన లెక్కలు కట్టినప్పుడు ఆయుష్ రాదు.
ఆయుష్ 9 అవుతుంది. 9 వచ్చినా కూడా వదిలేస్తాం, ఎందుకంటే 9 అనేటువంటిది కంపోజిట్ నెంబర్. అంతేగాని 9 సంవత్సరాలే ఈ ఇంటి ఆయువు అనేటువంటిది తీసుకోవటానికి లేదు. ఈ ఇంటి ఆయుష్ 9 సంవత్సరాలే అని అనుకోవటానికి లేదు. ఎందుకంటే 9 సంవత్సరాలు వచ్చి ఆయం బాగా ఉండి స్వ ఆయం అయ్యి ఆదాయం బాగుందో, వ్యయం తగ్గిందో, యోగం బాగుందో, అంశ కీర్త్యాంశ వచ్చిందో, కరణం మంచి కరణం ఏదైతే వచ్చిందో అక్కడ మీకు ఆయుష్ అనేటువంటిది 9 ఉన్నా అది పరిపూర్ణ తత్వంగా తీసుకుంటాం. అంతేగాని 9ని నెంబర్గా చూడం. 9 అనేటువంటిది పరిపూర్ణ తత్వం కాబట్టి ఆ ఇంటికి పరిపూర్ణ ఆయుష్ ఉంది అంటాం. అంతేగాని ఏదో 9 ఉంది, 9 సంవత్సరాల్లో ఇంటి ఆయుష్ తీరిపోతుంది, తర్వాత ఇదంతా పడగొట్టి మళ్ళీ ఇల్లు కట్టుకోవాలి అనేటువంటిది ప్రామాణికం కాదు. ఇది మనం అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది. కాబట్టి ఒక ఇల్లు ఏ విధంగా కడుతున్నాం, ధనగృహంతో కడుతున్నామో ఆ ఇల్లు ధనమే అంత. ధనమే అంటున్నానంటే ఆదాయం బాగుంటుంది, ఆ ఇంట్లో అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండదు, వెల్త్ మేనేజ్మెంట్ అనేటువంటిది బాగుంటుంది, దిక్పాలకుడు బాగుంటారు. దిక్పాలకుడు అంటే ఏంటి? ఒక ఇంటికి దిక్కుని నిర్ణయిస్తారు. ఇక్కడ ఇంటిని దిక్కు నిర్ణయించడం అంటే ఏంటి? ఈ ఇంట్లో పెద్ద దిక్కు ఎవరు అంటారు. అంటే ఎవరు? ఒక ఇంటికి పెద్ద దిక్కు ఎవరు? పోషకుడు. ఆ ఇంట్లో ఎవరైతే సంపాదించి ఇంటిని సహకుటుంబాన్ని వాళ్ళ బాధ్యతగా ఎవరైతే పోషిస్తారో వాళ్లే ఇంటికి పెద్ద దిక్కు. ఆ ఇంటి పెద్ద దిక్కు ఈ ధనగృహంలో బాగుంటారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా సంపాదించి ఇంట్లో ఉండేటువంటి సహకుటుంబాన్ని చూసుకుంటున్నారు. అదే ఈశ్వరుడు ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యత. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తున్నాడు కాబట్టి ఆ ధనగృహంలో ఉండగలుగుతున్నాడు. చూడండి ఎంత కాన్సెప్ట్ ఇది. కాబట్టి మనం ఏ ముఖంతో చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేటువంటిది ప్రామాణికం. కాబట్టి ఈ షోడశ ముఖాల్లో ఏ ముఖంతో కట్టినా, అంటే కొన్ని కొన్ని అధమ ముఖాలు ఉన్నాయి, అవి రికమెండ్ చేయము. కొన్ని కొన్ని సౌత్ ఈస్ట్ కార్నర్లో నందగృహం అని, నందముఖం అని ఇట్లాంటివన్నీ కూడా చెప్పాము. అవి కొంతమందికే సూట్ అవుతాయి. అదేవిధంగా దుర్ముఖ గృహం అని, ఈ విధంగా ఏదైతే చెప్పామో అవి ఆ విధంగా పాటించి దానికి తగ్గట్టుగా రాజవీధికి ప్రామాణికంగా మనం ఏ లెక్కలైతే తీస్తామో ఆ లెక్కల్ని పట్టుకుని మాత్రమే మనం ప్లానింగ్ అంతా కూడా చేయించుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.